TET DSC ప్రయాణంలో నువ్వెప్పటికీ ఒంటరివే. అది ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు నీ హృదయం చెప్పుకుంటూనే ఉంటుంది. సాయంత్రం ప్రపంచం మొత్తం తమ తమ పనుల్లో బిజీగా ఉంటుంటే, నువ్వు మాత్రం నీ చిన్న టేబుల్పై పుస్తకాలను అమర్చుకొని, ప్రశ్నలతో, సమాధానాలతో, నీ కలలతో ఒంటరిగానే మాట్లాడుకుంటూ ఉంటావు. జనం బయట నవ్వుకుంటూ ఉంటారు. కుటుంబం తన పనుల్లో తను బిజీగా ఉంటుంది. స్నేహితులందరూ తమ తమ దారుల్లో పరుగులు తీస్తూ ఉంటారు. కానీ నిన్ను నువ్వు ఎత్తుకొని నిలబెట్టుకునేది ఇదే నిశ్శబ్దమైన ఒంటరితనం. ఈ ఒంటరితనంలోనే నువ్వు చూసే ప్రతి చిన్న అక్షరం భవిష్యత్తు అవుతుంది. ప్రతి పేజీ నీకు ధైర్యం అవుతుంది. చాలాసార్లు అనిపించింది కదా, ఇంకెవరైనా ఉండి ప్రోత్సహిస్తే బాగుండేది, ఎవరైనా నా కష్టాన్ని గుర్తిస్తే బాగుండేది. కానీ ఎక్స్పీరియన్స్ చెప్తుంది, ఈ ప్రయాణంలో మొదట నిన్ను నువ్వే గుర్తించాలి. మురిసిపోకు. మనసు విరిగినప్పుడు కూడా నీ కన్నుల్లో నుండి కదిలే ప్రతి కన్నీటి చుక్క నీ సంకల్పానికే బలం ఇస్తుంది. ఎవరు తోడుగా రారు, ఎవరు మోటివేషన్ ఇవ్వరు, ఎవరు నిన్ను అర్థం చేసుకోలేరు కూడా. కానీ ఇదే ఒంటరి దారి రేపు నిన్ను ఒక వేదిక మీద నిలబెడుతుంది. ఇతరుల మాటలు కాకుండా నీ రాత్రులు, నీ శ్రమ, నీ కన్నీళ్లు అవి మాత్రమే చెబుతాయి, ఈ విజయం నాదే అని. అందుకే అవును, TET DSCలో నువ్వెప్పటికీ ఒంటరివే. కానీ అదే ఒంటరితనం నీ పెద్ద ఆస్తి, నీ కలను నడిపించే శక్తి, నీ విజయానికి భూమిక. ఈ దారిలో నువ్వు వేసే ప్రతి అడుగు ఒకరోజు నీ జీవితానికి వెలుగు అవుతుంది.